Welcome to R five T V news. నేను సుమలత. ప్రజా సమస్యల పట్ల అధికారులు ఎవరైనా అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని, ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా జవాబుదారీతనంతో ఉండాలని స్పష్టం చేశారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా పనిచేసి ప్రజల సమస్యల పరిష్కారంలో వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాను రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలపాల్సిన అవసరం ఉందన్నారాయన. అదే స్ఫూర్తితో ఇకపై వారం వారం ప్రతి బుధవారం వినుకొండలోని చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజా దర్బారు నిర్వహిస్తామన్నారు. ఈ మేరకు జరిగిన కార్యక్రమంలో బుధవారం నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించి సంబంధిత అధికారులతో మాట్లాడారు చీఫ్ విప్ జీవి. బాధితులతో నేరుగా మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళు అంటున్నారు.
డస్ట్బిన్ కూడా లేదు, కసువు
కసువు కూడా లేదు. ఇళ్ళ ముందు వేస్తుంటే వాసన,
సిమెంట్ రోడ్డేనా?
సిమెంట్ రోడ్డు, మంచినీళ్లు, సైడ్ కాలువలు, చెత్త అదే కదా, ట్యాంకర్లు లేవు, బోరుల్లో నీళ్లు లేవు, సైడ్లు లేవు.
మంచిళ్ళు, చెత్త అసలు లేవు.
ఆ?
మున్సిపల్ కమి
అన్నీ ఇంక అందులోనే రాసాము.
ముందు మెయిన్ రోడ్లు, సైడ్లు, మంచినీళ్లు.
ట్యాంక్ రా సార్
మంచినీళ్ళు ఎక్కడే? పున్నమి టవర్స్ బ్రాహ్మణపల్లి పంచాయతీ కింద వస్తుందండి.
ఆయన పంపిస్తాం.
పున్నమి టవర్స్ దగ్గర కొంచెం నోట్ చేసుకోండి.
సార్ రామయ్య గారు ఇల్లు
వినాయక నగర్, ఆ వినాయక నగర్లో వాటర్ ట్యాంకర్లు పెట్టి మంచినీళ్ళు పంపండి. డ్రైవర్స్ కాలనీ ఇవన్నీ కూడా మన టౌన్లో ఉన్న హ్యాబిటేషన్స్ అన్ని రాయండి. మీరు లెటర్ ప్రిపేర్ చేయండి, దాని మీద ఆ పంచాయతీ వాళ్ళ సంతకాలు తీసుకొని దీన్ని మున్సిపాలిటీ కలిపే దానికి ప్రపోజల్ పంపండి. ఇట్లాగే ఇంకా టౌన్లో ఇంకా వేరే జాలపాలెం పంచాయతీలో కొన్ని ఉన్నాయి. వినండి, మీరు టౌన్ చుట్టూరు ఏ ఏరియాలు మనకు కావాలో పంచాయతీల వారికి లెటర్లు రెడీ చేయండి.
గత వైసీపీ హయాంలో మా స్థలాన్ని కబ్జా చేశారండి. పిఎస్ ఖాన్ అనే వ్యక్తి, ఇంకా ఆయన అనుచరులు, ఇంకా పేర్లు గంటా సుబాని, గంటా సుబాని కొడుకు జహంగీరు, దర్గా సుబాని, ఇంకా ధన్యస అనేవాళ్ళు కొంతమంది, సలీం, వీళ్ళు రాతపూర్వకం కూడా.
ప్రజాదర్బార్ ఈరోజు ప్రజాదర్బార్ నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అనేక మంది ప్రజా సమస్యల్ని ఈరోజు అధికారులతో మాట్లాడటం జరిగింది. వీటిని ప్రాధాన్యత క్రమంలో వీటన్నిటిని పరిష్కరించమని కోరటం జరిగింది. ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు కలిసి సమిష్టిగా పనిచేసినప్పుడే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి తొంభై శాతం మొత్తం ఎమ్మెల్యే సీట్లు గెలిపించారు, భారీ మెజారిటీతో పట్టం కట్టారు. సో మా మీద బాధ్యత ఉంది. ఈరోజు ప్రజా సమస్యలను పరిష్కరించే బాధ్యత మా మీద ఉంది. అందుకోసమే అధికారులతో ఫోన్లు చేసి మాట్లాడటం జరిగింది. వాళ్ళకి వచ్చినటువంటి రిప్రజెంటేషన్లకి ప్రాధాన్యత ఇచ్చి వాటిని స్కాన్ చేసి ఆఫీసు ద్వారా అఫీషియల్ గా కూడా అధికారులకు పంపిస్తున్నాము.
దీని ద్వారా అధికారులకు కూడా జవాబుదారీతనం ఉంటుంది. ఇటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు జవాబుదారీతనం జవాబుదారీతనం తీసుకుంటేనే ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు అనేక సమస్యలు ఈరోజు పరిష్కరించడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ప్రజలు కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రభుత్వం, ప్రజలకు అండగా ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అందుకోసం ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు సేవ చేయడానికి మేము ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నాం. అందుకోసమే అధికారులు కూడా కోరుతున్నాం, మీరు జవాబుదారీతనంగా ఉండండి, ప్రజా సమస్యలు పరిష్కరించండి. ప్రతి సోమవారం వచ్చేటువంటి గ్రీవెన్స్ ని, ప్రజా సమస్యలో వచ్చేటువంటి అర్జీల్ని వాటిని చిత్తశుద్ధితో బాధ్యతాయుతంగా వ్యవహరించి అన్నింటినీ ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకెళ్ళమని చెప్పేసి అధికారులు కూడా కోరాము. అట్లాగే సోమవారం అర్జీలు తీసుకోవడంతో పాటు ప్రతి బుధవారం ఇక్కడ నుండి ప్రతి బుధవారం కూడా చీఫ్ విప్ గారి కార్యాలయంలో ఇక్కడ ప్రజా సమస్యలకి పరిష్కారానికి ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి బుధవారం రెగ్యులర్ గా ఈ కార్యక్రమం చేస్తాము. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే అధికారులు కూడా బాధ్యతగా తీసుకొని ప్రజా సమస్యల పరిష్కారంలో ముందు నిలబడాలి. పల్నాడు జిల్లా ముందుండాలి, రాష్ట్రంలో వినుకొండ నంబర్ వన్ గా ఉండాలి ప్రజా సమస్యల పరిష్కారాలని అధికారులు కూడా కోరటం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఒక ఆదర్శం కావాలి మన పల్నాడు జిల్లా, అట్లాగే మన వినుకొండ. ఈరోజు చంద్రబాబు గారే మాకు స్ఫూర్తి, నారా లోకేష్ గారు మాకు ఆదర్శం. వాళ్ళు ప్రజా దర్బార్లు దర్బార్ ప్రజా దర్బారు పెట్టి అనేక సమస్యలు వాళ్ళు పరిష్కరించారు. ఆ బాటలో మేము ముందుకెళ్తున్నాం. అంటే ఈ ప్రజా దర్బార్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాం. ప్రజా సమస్యల పరిష్కారమే మా ఎజెండా. దానికోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ప్రజలు కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అలాగే పంచాయతీ సర్పంచ్లు, పంచాయతీ సెక్రటరీలు, అధికారులు కూడా పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు అందరు కూడా ఎక్కడికక్కడ ఎంఆర్ఓలు, ఎండిఓలతో పాటు పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రజా సమస్యల పరిష్కారంలో బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నా. ఎవరైనా సరే అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తే